తుంగభద్ర గారు అందరికీ నమస్కారం శుభవార్త ఎంతో చూస్తున్నటువంటి తుంగభద్ర డ్యామ్ లో పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయిన దగ్గర నుంచి జరుగుతున్న పరిణామ ప్రమాణంలో ఇవాళ సాయంత్రం ఇప్పుడే సరిగ్గా ఐదు నిమిషాల క్రితం మనం ఫస్ట్ గేట్ ని సక్సెస్ఫుల్ గా దించగలిగాం ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుకున్న దానికి అనుకున్నట్లుగానే సక్సెస్ఫుల్ గా జరిగింది ఇప్పుడు నాలుగు అడుగుల మేరంగా ఈ రోజు రాత్రి మరి రెండు మూడు నాలుగు గంటలు కూడా దించేటువంటి ప్రయత్నం చేస్తాం భగవంతుని ఇట్లానే సహకరించాలని సహకరిస్తారని ఈ ఒక భారతదేశ చరిత్రలోనే బహుశా నీటిలో నది ప్రవాహం ఉన్నటువంటి తరుణంలో ఈ చేసినటువంటి చర్య ఇది ఒక ఇంజనీరింగ్ సాహసం పెద్దమైనటువంటి చర్య ఇది ముఖ్యమంత్రి గారు కూడా దీంతో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అభినందించడం జరిగింది అనంతపురం జిల్లా ప్రజానీకం తరఫున తుంగభద్ర రోడ్ లో దీనికోసం మన కోసం కష్టపడినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేసినటువంటి కార్మికులు ఉండాలి వాళ్ళ దగ్గర నుంచి మొదలుకునే అధికారులు కన్నయ్య నాయుడు వరకు కర్ణాటక ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లా రైతాంగం తరఫున ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఈ రోజు రాత్రి ఎంత పొందుకు పోయినా సరే ఆ రెండు మూడో గేట్లను కూడా గేట్లనే ఇక్కడ నుంచి మానిటర్ చేయడం జరుగుతోంది ఉదయం నుంచి నేను మీకు చెప్పినట్టు ఒక్కొక్కటే ఒక్కొక్కటి సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ రాగలిగింది ఫస్ట్ ముప్పై టన్నుల పైన గాలిలో వేలాడుతూ ఉన్నటువంటి కౌంటర్ బ్యాలెన్స్ వెయిట్ ని సక్సెస్ఫుల్ గా కింద దించగలిగారు అనుకోండి ఆ తర్వాత అడ్డుగా ఉన్నటువంటి పైన ఫాయిస్ట్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా పక్కకు చేర్చగలిగారు దాని తర్వాత మనం అనుకున్న గేట్ ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టి క్షణ క్షణం కూడా చాలా ఆకృతిగా మేము కూడా వెయిట్ చేస్తూ వచ్చాం వాళ్ళ లైఫ్ లో మానిటర్ చేసుకుంటూ చాలా అక్కడ నీటిలోకి అంత సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోయింది నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇది ఇక మిగిలినటువంటి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతం అవుతుందని ఆశిద్దాం వార్తల్ని తప్పకుండా మీకు చేర్చుకుంటాం తుంబా సంతోషం యొక్క కంగ్రాచులేషన్స్ నేను నమ్ము తుంబా సంతోషం అయితే నమ్ము రైతుల పరవాగి నమ్ము ప్రభుత్వ పరవాగి